అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా 16వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే దాదాపు 30,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాకు కూడా 30,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక చాలామంది రైతులకైతే డబ్బులు కూడా జమ కాలేదు అనేక కారణాల చేత. ఇప్పుడు తాజాగా మనకు అవన్నీ పక్కన పెడితే మనకు 16వ విడత కింద మరొకసారి రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకం ద్వారా 2000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసిందండి. మనకు ఈ తేదీ నుంచి డబ్బులు వేస్తాము. ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా అటువంటి రైతులందరూ కూడా వెంటనే ఈ కార్యక్రమాలను పూర్తి చేయండి. మనకు వచ్చే నెల మొదటి వారంలో ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత మనకు 2000 రూపాయలను విడుదల చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.